రీసెంట్గా నేను బోనాల సాంగ్ పాడడం జరిగింది. ఎర్ర కుండాలు తెచ్చినామే తల్లి, నీకు ఏటా పోతుల తెచ్చినామే తల్లి, ఏటా పోతుల తెచ్చినామే తల్లి, నీకు ఏ పారిల్లాలు గట్టినామే తల్లి, ఏ పారిల్లాలు గట్టి బెల్లపు శాఖలు పోసి బొడ్రాయిని ఊదిచ్చి bonalu ఎత్తినాము, బోనం ఎత్తినాము, బోనం ఎత్తినాము, బోనం ఎత్తినాము నగరే నాగారినగా, బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, నన్న నన్న నగిరే నాగారినగా, నన్న నన్న నగిరే నాగారినగా.
మా వీరం మా వీరం మా విరాలెల్లమ్మ, మా వీరం కొండల్లో మా విరాలెల్లమ్మ, చేజిలకర సెత్తెక్కి మా విరాలెల్లమ్మ, కైలాసం గట్టెక్కి మా విరాలెల్లమ్మ, జర్రి పోతులు బట్టి మా విరాలెల్లమ్మ, జంజారాలెత్తితివే మా విరాలెల్లమ్మ, నాకు పాములు బట్టి మా విరాలెల్లమ్మ, నడిగట్టు గట్టితివే మా విరాలెల్లమ్మ, త్రాసు పాములు బట్టి మా విరాలెల్లమ్మ, తలకట్టు కట్టితివే మా విరాలెల్లమ్మ, మా వీరం మా వీరం మా విరాలెల్లమ్మ, మా వీరం కొండల్లో మా విరాలెల్లమ్మ.
గిత్తెడు గవ్వలమ్మ ఎల్లమ్మ, గిలిపిన జడలమ్మ ఎల్లమ్మ, వరుసడు గవ్వలమ్మ ఎల్లమ్మ, మల్లిన జడలమ్మ ఎల్లమ్మ, సోనడు గవ్వలమ్మ ఎల్లమ్మ, సోగిన జడలమ్మ ఎల్లమ్మ, తవ్వెడు గవ్వలమ్మ ఎల్లమ్మ, తాపిన జడలమ్మ ఎల్లమ్మ, వానెడు గవ్వలమ్మ ఎల్లమ్మ, నీకు మలిపిన జడలమ్మ ఎల్లమ్మ, అట్టడు గవ్వలమ్మ ఎల్లమ్మ, నీకు అట్టిన జడలమ్మ ఎల్లమ్మ. Thank you so much. Thank you, thank you. Happy Bonalu once again. Thanks. Thank you.
రీసెంట్గా నేను బోనాల సాంగ్ పాడడం జరిగింది. ఎర్ర కుండాలు తెచ్చినామే తల్లి, నీకు ఏటా పోతుల తెచ్చినామే తల్లి, ఏటా పోతుల తెచ్చినామే తల్లి, నీకు ఏ పారిల్లాలు గట్టినామే తల్లి, ఏ పారిల్లాలు గట్టి బెల్లపు శాఖలు పోసి బొడ్రాయిని ఊదిచ్చి bonalu ఎత్తినాము, బోనం ఎత్తినాము, బోనం ఎత్తినాము, బోనం ఎత్తినాము నగరే నాగారినగా, బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, బోనం ఎత్తినాము నగిరే నాగారినగా, నన్న నన్న నగిరే నాగారినగా, నన్న నన్న నగిరే నాగారినగా.
తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ ఈదుల్లా దేవి ఎల్లమ్మ రావమ్మ, తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ ఈదుల్లా దేవి ఎల్లమ్మ రావమ్మ. బయలున్న బంగారు తల్లి బయటికెళ్ళాలే దేవత, బోనం తీయాలే దేవత. బయలున్న బంగారు తల్లి బయటికెళ్ళాలే దేవత, బోనం తీయాలే దేవత. తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ. లాలు దర్వాజా మహంకాళి వంట, శివమోగిన శివ సత్తివి నీవేనంట. ఏ పేరున నిలిపినా ఏ పేరున కొలిసినా ఆదిశక్తి అంత యుక్తి నీవేనమ్మా. లాలు దర్వాజా మహంకాళి వంట, శివమోగిన శివ సత్తివి నీవేనంట. ఏ పేరున నిలిపినా ఏ పేరున కొలిసినా ఆదిశక్తి అంత యుక్తి నీవేనమ్మా. ఏ గోలుకొండ కోట కాడ రంగుల బోనం, అది రంగుల బోనం. తెలంగాణ గడ్డ మీద ఎత్తను గానం, శివ సత్తుల గానం. అండ్ ఈరోజు తెలంగాణ ఆడబిడ్డలుగా మేము ఈడ నిల్చోవడం చాలా గర్వంగా ఉంది. అమ్మ ఆశీస్సులు మాకు మీ అందరికి ఎప్పుడు ఉండాలని కోరుకుంటాం. తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ ఈదుల్లా దేవి ఎల్లమ్మ రావమ్మ. తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ ఈదుల్లా దేవి ఎల్లమ్మ రావమ్మ. బయలున్న బంగారు తల్లి బయటికెళ్ళాలే దేవత, బోనం తీయాలే దేవత. బయలున్న బంగారు తల్లి బయటికెళ్ళాలే దేవత, బోనం తీయాలే దేవత. తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ, తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ ఈదుల్లా దేవి ఎల్లమ్మ రావమ్మ. తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ ఈదుల్లా దేవి ఎల్లమ్మ రావమ్మ. బయలున్న బంగారు తల్లి బయటికెళ్ళాలే దేవత, బోనం తీయాలే దేవత. బయలున్న బంగారు తల్లి బయటికెళ్ళాలే దేవత, బోనం తీయాలే దేవత. తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ.
నిన్న మహంకాళి ఉజ్జయిని లష్కర్ బోనాల సందర్భంగా లక్షలాది మంది తమ బోనాన్ని శాఖను సమర్పించి అమ్మవారి ఆశీర్వచనం, అందరిపై చల్లని చూపుండాలని కుటుంబ సమేతంగా వచ్చి ప్రార్థనలు చేసుకున్నారు. ప్రతి సంవత్సరం కంటే ఎక్కువ సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని కొలిచి అందరూ బాగుండాలి అని వేడుకునే సందర్భంగా దాని కార్యక్రమంలో భాగంగా ఈరోజు భవిష్యవాణి కార్యక్రమం జరిగింది. భవిష్యవాణిలో రాబోయే కాలంలో సమృద్ధిగా వర్షాలు, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారి ఆశీర్వచనం ఇచ్చినారు.
దేవాలయానికి సంబంధించి కొన్ని సూచనలు చేసినారు. తప్పకుండా ప్రభుత్వం పక్షాన అవన్నీ కూడా త్వరితగతిన చేసే విధంగా చేయడంతో పాటుగా తెలంగాణ ప్రభుత్వం తరఫున రోజు రోజుకు అమ్మవారికి సంబంధించినటువంటి అన్ని రకాల శాస్త్రీయంగా దేవాదాయ శాఖ పక్షాన జరగాల్సిన పూజలన్నీ కూడా నిత్యము ఎటువంటి లోపం లేకుండా జరుగుతూ ఉన్నాయి. భవిష్యత్తులో కూడా ఇంకా మరింతగా, ఎందుకంటే లోక కళ్యాణం కోసం, అమ్మవారి ఆశీర్వచనం కోసం తెలంగాణ ప్రభుత్వం విశ్వాసంగా తప్పకుండా అమ్మవారిని కొలిచే విషయంలో ఎక్కడ కూడా ఒక్క పర్సెంట్ కూడా లోపం రానివ్వము. ఈ ప్రభుత్వం ఆ సంకల్పంతో ఉంది. ప్రజల సంక్షేమంలో విశ్వాసం ప్రకారంగా పద్దెనిమిది వందల పదిహేనులో ఏర్పడ్డటువంటి ఈ యొక్క అమ్మవారి దేవాలయానికి సంబంధించిన అన్ని రకాల ఏర్పాట్లను చేస్తామనేటువంటి మాట ఈ సందర్భంగా. అందుకే ఆషాఢ మాస bonalu హైదరాబాద్, తెలంగాణ దేశవ్యాప్తంగా ఒక చారిత్రాత్మకంగా సాంప్రదాయ పద్ధతిలో జరిగే ఈ బోనాలకు ఏర్పాట్లన్నీ కూడా ప్రభుత్వ పక్షాన చేసినాం. ప్రజలందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు అమ్మవారి దర్శనం పొందడానికి. కాబట్టి ఎక్కడ ఎటువంటి సమస్య లేకుండా ఆ అమ్మవారి ఆశీర్వచనంతోనే జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ. కాబట్టి ఆ అమ్మవారి ఆశీర్వచనం అందరి మీద ఉండాలని మరొకసారి ఈ సందర్భంగా భవిష్యవాణిలో భక్తులందరి పక్షాన, ప్రభుత్వం పక్షాన ప్రార్థిస్తూ ఉన్నాం. అవును, అమ్మవారు ఇన్ని సేవలు వచ్చినా గతంలో ఎప్పుడో అరవై డెబ్బై సంవత్సరాల కింద బంద్ అయినటువంటి బలి రక్తానికి సంబంధించినటువంటి అంశం మీద ప్రస్తావించిన మాట వాస్తవం. అయితే దాన్ని ప్రభుత్వంలో ఉండబడేటువంటి కొంత పెద్దలను కూడా కలిసి సాంప్రదాయంగా దేవాదాయ శాఖకు సంబంధించి ఇతర కొంత అందరినీ కూడా సంప్రదించిన తర్వాత తప్పకుండా నిర్ణయం తీసుకుంటాం. అందరికీ కావాల్సింది ఇది అమ్మవారి దేవాలయాలు. మనం దేవాలయం దగ్గర జరుపుతలేం కావచ్చు, కానీ అమ్మవారి పేరున మొక్కి ప్రతి ఇంట్లో కూడా అటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది హైదరాబాద్ మొత్తంలో. ఎవరైనా అమ్మవారి bonalu అంటే తప్పకుండా అదొక పార్ట్. కానీ దేవాలయాన్ని దేవునికి సమర్పించే విషయంకి వచ్చేటప్పటికీ కొంత అందరికి కలిపి నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి తప్పకుండా తొందరలో దానిపైన కూడా కొంత సంప్రదింపుల ద్వారా నిర్ణయం తీసుకుంటాం. అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, వాటిని నివారించడానికి అమ్మవారిని ఆశీర్వచనం అడిగినాం. మన తెలంగాణకి కాదు, దేశం మొత్తం మీద అగ్ని ప్రమాదాలు, విమాన ప్రమాదాలు, అకాల మరణాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అటువంటి జరగకుండా ఉండే విధంగా బలాన్ని ఆశీర్వచనం కోరినాం. ఏ అది ఆపంలే, మనం ఆపంలేము, అది ఆపంలేము, అది మనం ఆపంలే. ఏ don't say don't say ఏ చెప్పకు, అది ఆపంలే, ఆమె కొరకు కదా అది, మనం ఆపలేము. అది ఆపంలే, మనం ఆపంలేము, అది ఆపంలేము, అది మనం ఆపంలే. ఏ don't say don't say ఏ చెప్పకు, అది ఆపంలే, ఆమె కొరకు కదా అది, మనం ఆపలేము.
అది ఆపంలే, మనం ఆపంలేము, అది ఆపంలేము, అది మనం ఆపంలే. ఏ don't say don't say ఏ చెప్పకు, అది ఆపలే, ఆమె కొరకు కదా అది, మనం చెప్ప మనం ఆపలేము. ఆయన అది ఆపంలే, మనం ఆపంలేము, అది ఆపంలేము, అది మనం ఆపంలే. ఏ don't say don't say ఏ చెప్పకు, అది ఆపలే, ఆమె కొరకు కదా అది, మనం ఆపలేము. అది ఆపంలే, మనం ఆపంలేము, అది ఆపంలేము, అది మనం ఆపంలే. ఏ don't say don't say ఏ చెప్పకు, అది ఆపలే, ఆమె కొరకు కదా అది, మనం ఆపలేము.